వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రైతులకి ప్రజలకు భారీ హెచ్చరిక. ఈ నెల 30వ తారీఖున ఉత్తర బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో కనీసం 3 రోజుల నుంచి వారం రోజుల మధ్యలో సూర్యుడు కనిపించకుండా ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలైతే తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కొన్ని గ్రామాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉంది, ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్కి వీడియోలో అయితే చూద్దాం. ప్రజెంట్ అయితే మాత్రం ఈ అల్పపీడనం 30వ తారీఖున ఏర్పడి 1వ తారీఖు లేదా 2వ తారీఖున ముఖ్యంగా ఈ అల్పపీడనం అయితే ఉత్తరాంధ్ర అలాగే ఒడిస్సాలోని భువనేశ్వర్ మధ్య ప్రాంతంలో, అంటే విశాఖపట్నానికి భువనేశ్వర్కి మధ్య ప్రాంతంలో ఏదో ఒక ప్రాంతంలో, బరంపురం లేదా ఏదో ఒక ప్రాంతంలో అయితే తీరాన్ని తాకే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రజెంట్ అయితే ఇది అల్పపీడనంగా ఉండి బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది వాయుగుండంగా కూడా మారితే గాలుల తీవ్రత కొంచెం ఎక్కువగా అయితే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలతో పాటుగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా దీని ప్రభావం ఉత్తరాంధ్ర అలాగే మధ్య ఆంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో అత్యధికంగా వర్షాలు అలాగే అత్యధికమైన గాలుల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా దీని ప్రభావం మొదటి రోజు, అంటే ఎప్పుడైతే దీని ప్రభావం మొదలవుతుందో ఆ మొదటి రోజు భారీ ఉరుములతో కూడిన వర్షం అయితే, అతి భారీ వర్షం అయితే నమోదవుతుంది. ఆ తర్వాత మెల్లిగా ముసురు వాతావరణం కొనసాగుతుంది ఒక 3 నుంచి 5 రోజులు. అలాగే అది ఇంకాస్త బలపడితే వారం రోజులు కూడా మనమైతే ఈ వర్షాలను చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా 3 రోజులు అయితే ముసురు వాతావరణం ఉంటుంది. అది పెరిగితే వారం రోజుల వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి 30వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ఎఫెక్ట్ అయితే కొంచెం గట్టిగా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇది బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో ఇది వాయుగుండంగా మారుతుందా లేదా అనే దాని గురించి మీకు క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ప్రెజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు అలాగే మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని గ్రామాల్లో మాత్రం మోస్తరు వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మోస్తరు నుండి అతి భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఇది వాయుగుండంగా మారితే వాయుగుండం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే వర్షాలు, గాలుల తీవ్రత ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. గాలుల తీవ్రత దాదాపు 30 కిలోమీటర్ల నుండి 50 కిలోమీటర్ల వరకు వేగంతో గాలులు వీచే అవకాశం అయితే ఉంది. కాబట్టి గాలులు కూడా కొంచెం అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇటు కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కంప్లీట్గా ముసురు వాతావరణం అంటే చిరుజల్లులతో కూడిన వర్షాలని ఎక్కువ చోట్లయితే చూసే అవకాశం అయితే ఉంది. ఒక రోజు లేదా 2 రోజులు భారీ వర్షం ఒక గంట లేదా 2 గంటలు ఈ జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా ఉండాలి. కంప్లీట్గా చిరుజల్లులతో కూడిన ముసురు వాతావరణం అయితే తప్పకుండా ఈ జిల్లాలో కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు వచ్చేసరికి హైదరాబాద్ నగరంలో కూడా మోస్తరు నుండి భారీ వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే రానున్న అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ అలాగే విద్యార్థులు కానీ హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముసురు వాతావరణం అయితే మనం ఎక్కువ ప్రాంతాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. 30వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో చాలా చోట్ల ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం అయితే ఉంది. గొడుగులతో ముఖ్యంగా ఉద్యోగస్తులందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా మెదక్, నిజామాబాద్, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే చిత్తూరు, తిరుపతి ఉందో అన్నమయ్య, సత్యసాయి, అలాగే కడప, అనంతపురం జిల్లాల్లో చాలా చోట్ల చిరుజల్లులతో కూడిన వర్షాలు ఉంటాయి. మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. 1-2 గంటలు భారీ వర్షం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. ఈ జిల్లాల్లో ముఖ్యంగా ఈ అల్పపీడనం ఎఫెక్ట్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా వర్షాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉంది. 1 గంట లేదా 2 గంటలు భారీ వర్షం కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో అక్కడక్కడ చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు గట్టిగా ఉంటాయి. గాలుల తీవ్రత ఉంటుంది. ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. మరొక 4-5 రోజుల్లో ఈ అల్పపీడనం ప్రభావం మొదలవుతుంది. ఈ అల్పపీడనం ప్రభావం కొంచెం వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. అల్పపీడనం కాస్త వాయుగుండంగా కూడా మారే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అది వాయుగుండంగా మారితే మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి. ఇది ప్రెజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి. ఖచ్చితంగా 30వ తారీఖున ఒక భారీ అల్పపీడనం ఏర్పడుతుంది. అది బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వర్షాలు, ఉరుములు, గాలులు తీవ్రత కొంచెం అలర్ట్గా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలర్ట్గా అయితే ఉండండి. ముసురు వాతావరణం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం అయితే 30వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో ఉంది. Thank you అండి.